మొన్న వైజాగ్లో ఉండే మా మిత్రుడు రామ్ గారు, ఆయన ఒక ఆర్టికల్ పంపించారు. పంపించి దీని విషయంగా మాట్లాడండి అని అన్నారు. కానీ విచిత్రం, ఒక 3-4 డేస్ నుంచి కూడా ఈ వార్తలు నాకు వస్తూనే ఉన్నాయి, రిపోర్ట్స్ వస్తూనే ఉన్నాయి. ఏమిటి అంటే చూడండి, నెక్స్ట్ 2 ఇయర్స్ 2024, 2025 భారత్లో జరగబోతున్న పెను మార్పులు, అంటే భారత్ యొక్క భవిష్యత్తు ఈ 2 ఏళ్లలో ఉంటుంది అని చెప్పి ఒక అంచనా. మరి ఇలాంటి ఆపర్చునిటీస్ అంటే ఇదంతా కూడా పాజిటివ్గానే మనం చూడాలండి. ఎందుకు అంటే నెగటివ్ విషయాల కన్నా పాజిటివ్ విషయాలు భారత్కు సంబంధించి. అంటే ప్రపంచంలో మీకు చాలా పెద్ద లెవెల్లో యుద్ధాలు జరగచ్చు, మీకు న్యాచురల్ డిజాస్టర్స్ అనేవి కూడా ఉండొచ్చు, కానీ ఇండియా వరకు వచ్చేటప్పటికి మనకు ఎక్కువ శాతము పాజిటివ్ రిజల్ట్సే ఉంటాయని చెప్పి ఒక అంచనా. సో ఈ ఆపర్చునిటీస్ అంతా ఎవరు కలిగిస్తున్నారు అంటే మన బద్ద శత్రువు చైనా. అంటే చైనా వాడు ఎంతకు అంత బలహీన పడిపోతున్నాడో భారత్ ఒక global south, the voice of global south అని చెప్పి G20లో మోదీ గారు మాట్లాడారు. సో ఆ స్థానము, ఆ లీడర్షిప్ అనేది ఇండియాకు రాబోతుంది అనేది భవిష్యవాణి మనం చెప్పొచ్చు. ఇది ఎలా జరుగుతుంది? నెక్స్ట్ 2 ఇయర్స్లో ఆసియా ఖండములో భారతదేశందే లీడర్షిప్, మనమే ఈ ఖండము యొక్క నాయకులంగా ఎదుగుతామని చెప్పి ఇవాళ ప్రిడిక్షన్స్ ఉన్నాయి. ఎలాగ చైనా వాడి యొక్క ఎకానమీ అనేది రోజు రోజుకి ఎలా చెప్తున్నారు, లక్షల కోట్లు, లక్షల కోట్లు వాడు నష్టపోతున్నాడు విత్ ఇన్ మంత్స్. వాడి యొక్క రియల్ ఎస్టేట్ రంగము అనండి, అలాగే వాడి యొక్క ప్రొడక్షన్ అనండి, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అనండి, ఇవన్నీ కూడా మెల్లమెల్లగా డౌన్ఫాల్లోకి వెళుతున్నాయి అనేది. అంటే వాడి స్టాక్ మార్కెట్ కూడా కుప్పకూలే పరిస్థితిలో చైనా వాడు ఉన్నాడు. కమ్యూనిస్టు దేశం అండి, ఎవరికి ఎప్పుడు కూడా ఎటువంటి నిజాలు వీళ్ళు మాట్లాడరు. కానీ ఇవాళ సోషల్ మీడియా ఎంత పవర్ఫుల్ అంటే మనకు వార్తలు, రిపోర్ట్స్ వచ్చేస్తున్నాయి. దీనిని ఎవడో ఆపలేడు. సత్యయుగములో అక్కడ ఏం జరిగినా మన దాకా ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. సో ఇలా చైనా యొక్క డౌన్ఫాల్ అనేది మీకు భారతదేశం యొక్క అతి గొప్ప అవకాశంగా మనం చెప్పుకోవాలి. ఇది ఎవరు చెప్తున్నారు చూడండి, మీకు ఒక అల్ జజీరా పత్రిక అనండి, రాయిటర్స్ అనండి, వీళ్ళందరూ ఏంటంటే పెద్ద పెద్ద కథనాలు, చైనాస్ డౌన్ఫాల్, ప్రపంచమంతా కూడా ఇంకొక దేశం వైపు ఎదురు చూస్తున్నారు, ప్రపంచం ఈ దేశానే రేపు ఫ్యూచర్గా చూస్తున్నారు. ఎవరండి? అమెరికా వాడు. రైటర్స్ అంటే అమెరికాకు సంబంధించిన ఒక పత్రిక. అమెరికా వాడు లిటరల్గా ఒక డేటా, ఒక స్టాటిస్టిక్స్ తీసి, చైనా నువ్వు మేలుకోకపోతే అక్కడ భారత్ నిన్ను చావు దెబ్బ కొట్టబోతుంది, నువ్వు భారత్ని చిన్న దేశముగా అనుకున్నావు, 2020లో వాళ్ళని ఎదిరించడానికి వెళ్ళావు, కానీ వాళ్ళు నీ మీద పగబట్టారు, వాళ్ళు నిన్ను విడిచిపెట్టారు, నువ్వు కంప్లీట్గా కొలాప్స్ అయిపోతావు, నువ్వు మేలుకో, అంటే ఇండియా యొక్క ఎదుగుదలను అమెరికా వాడు ప్రోత్సహిస్తున్నాడు. అట్ the same time మీకు చైనా యొక్క డౌన్ఫాల్ని కూడా అమెరికా వాడు ఒప్పుకోవడం లేదు. ఎందుకు? అక్కడ బ్యాలెన్స్ అనేది కోల్పోతారు. ఒక్కసారి భారత్ ఒక గ్లోబల్ పవర్గా ఎదిగిన తర్వాత వీళ్ళు అమెరికా మాట వినరు కదా, కాబట్టి వాడు చైనాను కూడా అలర్ట్ చేస్తున్నాడు. కానీ చైనా ఎంతలాగా మునిగిపోయింది అంటే ఇందులో నుంచి బయటపడడానికి వాళ్లకు ఉన్న అవకాశము చాలా చాలా తగ్గిపోయిందండి. దీన్నే ఇవాళ డీ రిస్క్ అన్న మాటతో ప్రతి ఒక్క కంపెనీ, అమెరికా అనండి, యూరోప్ అనండి, మిడిల్ ఈస్ట్ దేశాలు, వీళ్ళందరూ ఏం మాట్లాడుతున్నారు? చైనాతో ఒక రిస్క్ ఉంది, ఇది ఒక ప్రమాదకరమైన దేశము, ఇక్కడ వ్యాపారము చెయ్యడానికి అనుకూలమైన పరిస్థితులు లేవు అని చెప్పి దిగ్గజ సంస్థలు వీళ్ళు మూడు దేశాలను ఎంచుకున్నారు. ఒక దేశమేమో భారత్, ఇంకొక దేశం వియత్నాం, ఇంకొక దేశం ఇండోనేషియా. సో ఇప్పుడు ఈ మూడు దేశాలను మనము ఎలా సపోర్ట్ చేయాలి అన్నప్పుడు భారత్కి సపోర్ట్గా నిలబడడానికి మీకు ఒక దిగ్గజ దేశం అండి జపాన్. జపాన్ 100% మనతో ఉంటూ మేము ఇన్ని వేల కోట్లు భారత్లో ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నాము, మేము బాగా లాభాల బాటలో ఉన్నాము, we are making profits with India, కాబట్టి మీ ఇన్వెస్ట్మెంట్స్ అంతా కూడా ఇండియాలో పెట్టండి. చైనాను ఆపాలంటే, చైనాను దెబ్బ కొట్టాలంటే ఇవాళ ఇండియా జపాన్ బెస్ట్ ఫ్రెండ్స్గా ఎదుగుతున్నాము. మొన్న రిపబ్లిక్ డే ఏం మాట్లాడుతున్నాము? ఇండియా ఫ్రాన్స్. అంటే చైనా వాడు చాలా పెద్ద దేశము, చాలా పెద్ద ఎకానమీ, చాలా పెద్ద జీడిపి. కానీ ఇక్కడ ఇండియా ఏం చేస్తుంది? తన జీడిపిని జపాన్తో, ఫ్రాన్స్తో, రష్యాతో కలుపుకోవడం వలన మనము గ్లోబల్ సౌత్లో ఒక తిరుగులేని నాయకత్వాన్ని వహించబోతున్నాం. గ్లోబల్ సౌత్లో ఒక పవర్ఫుల్ కంట్రీగా మనం ఎదుగుతున్నాం. ఎందుకు వీళ్ళందరినీ కలుపుకుంటున్నాం? ఇండో పసిఫిక్ రీజన్ని మాట్లాడాము అనుకోండి, ఇది ఇక్కడ సేఫెస్ట్ బెట్ అండి. ఎందుకు అంటే మిడిల్ ఈస్ట్ అన్నారనుకోండి, ఇజ్రాయెల్కి పాలస్తీనియా మధ్య యుద్ధము, ఇది ఇలాగ మీకు పెరుగుతూ పోవచ్చు. యూరోప్ అన్నారనుకోండి, రష్యా మీదే ఆధారపడి ఉండే యూరోప్ యూనియన్ ఇవాళ కటిక పేదరికంలోకి వెళ్ళిపోతున్నారు. అక్కడ ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఉండవు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు రావు. కాబట్టి వీళ్లకు ఉన్న ఒకే ఒక ఆప్షన్ ఇండో పసిఫిక్ రీజన్లో ఐదర్ ఇండియా లేదా వియత్నాం లేదా ఇండోనేషియా. ఇక ఇండియాను అన్నారనుకోండి, మనము ఎప్పుడు చూసినా కూడా థర్డ్ పొజిషన్లో లేదా ఫోర్త్ పొజిషన్లో ఉంటాం. సో ఇప్పుడు మీకేమైంది, ఎంత పెద్ద కంపెనీ వచ్చి ఇండియాలో ఇన్వెస్ట్ చేయాలన్నా ఇక్కడ దిగ్గజ సంస్థలు వాళ్ళకి హెల్ప్గా ఉంటారు. ఇప్పుడు మీకు యాపిల్ కార్పొరేషన్ వాళ్ళు ఆలోచించారు, చైనా నుంచి బయటకు వచ్చేయాలి, మరి మేము ఎక్కడికి వెళ్ళాలి అన్నప్పుడు ఇక్కడ టాటా లాంటి దిగ్గజ సంస్థ ఉందండి. నువ్వు రారా, నేను ఉన్నాను, నీకు ల్యాండ్ చూపిస్తాను, లైసెన్సులు ఇప్పిస్తాను, కన్స్ట్రక్షన్ చేస్తాను, నువ్వు వ్యాపారం చేసుకోవడానికి నేను సపోర్ట్గా ఉంటాను. ఇది ఏ వియత్నామో ఇండోనేషియానో చెయ్యలేదండి. అలాంటి కంపెనీలు భారత్లో ఉండడముతో వాళ్ళకి వర్క్ ఈజీ అయిపోయింది.
ఇప్పుడు చూడండి, బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అని చెప్పి చైనా వాడు మాట్లాడాడు. ఇండియా వైపు ఏమైందండి? మనము international north south transport corridor అన్నాం చైనాను డైరెక్ట్గా ఎదిరించడానికి. ఇప్పుడు క్వాడ్ అని ఒక గ్రూప్ పెట్టారండి. ఇది టోటల్గా చైనాకు అగైనెస్ట్గా అమెరికా, జపాన్, ఆస్ట్రేలియా, ఇండియా వీళ్ళు కలుపుకున్న ఒక గ్రూప్. సో చైనాకు వ్యతిరేకము కదా అంటే అదే చైనా ఉండే గ్రూపులో బ్రిక్స్ అని అంటారు. ఈ బ్రిక్స్లో చైనా ఉంటుంది, ఇండియా కూడా ఉంటుంది. అంటే క్వాడ్లోను మనమే ఉంటాము, బ్రిక్స్లోను మనమే ఉంటాం. వాడు బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అని మాట్లాడితే మనం international north south transport corridor అంటాం. India Middle East Europe corridor. China వాడిని అన్ని విధాల అష్ట దిగ్బంధములోకి తీసుకువెళ్ళి వాడిని ఇరికించే ప్రాజెక్టులు ఇవాళ ఇండియా తయారు చేయడంతో ఇక్కడ ఇండియా నుంచి రష్యా దాకా, ఇండియా నుంచి ఇటలీ దాకా కూడా మీకు అద్భుతమైన ఒక బిజినెస్ కారిడార్ని మనం ఇవాళ నిర్మిస్తున్నాం. సో ఇంత పవర్ఫుల్గా మనం తయారవుతున్నప్పుడు ఒక పెద్ద కంపెనీ ఏ దేశంలో ఇన్వెస్ట్ చేస్తే నాకు ఉపయోగంగా ఉంటుంది, ఒక స్టేబుల్ గవర్నమెంట్ ఉండాలి, ఒక కరెక్ట్ అయిన పాలసీస్ ఉండాలి, ఇలాగ నాకు ఎటువంటి రిస్క్ ఉండకూడదు, ఎటువంటి ప్రమాదము ఉండకూడదు అన్నప్పుడు 100% మీరు ఇండియా వైపే చూడండి అని చెప్పి జపాన్ వాళ్ళు మనకు సపోర్ట్గా నిలబడుతున్నారు. ఎందుకు? వాళ్ళు కూడా హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నారు. కాబట్టి జపాన్ లాంటి ఒక పవర్ఫుల్ ఎకానమీ ఇండియా మీద పెట్టుబడులు పెడుతున్నప్పుడు నెక్స్ట్ 2 ఇయర్స్లో పెద్ద పెద్ద కంపెనీలు ఎన్నో దేశాలు, అది యూరోప్ అవ్వచ్చు, యూరోప్ యూనియన్ అవ్వచ్చు, అమెరికా లాంటి మీకు ఎన్నో దేశాలు ఇండియా మీద ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి వాళ్ళు సిద్ధముగా ఉన్నారన్నప్పుడు రేపు ఫ్యూచర్ అంతా కూడా భారత్దే అని చెప్పి ఇవాళ ఆర్థిక నిపుణులు మాట్లాడుతున్నారు. కానీ దీనికి ఒక అతిపెద్ద స్ట్రాటజీ ఉండాలండి. నేను ఏం ఆలోచిస్తున్నానో చెప్పమంటారా? ప్రపంచములో ఎక్కడ ఎటువంటి యుద్ధము జరిగినా భారత్ మాత్రం ఆ యుద్ధములోకి వెళ్ళకూడదు. అంటే ఇరు దేశాలు యుద్ధము చేస్తున్నప్పుడు ఇద్దరికీ సపోర్టుగా మనం నిలబడాలి. ఇవాళ రష్యాకు యుక్రెయిన్ మధ్య యుద్ధము అన్నప్పుడు రష్యాకి మనం సపోర్ట్నివ్వాలి, అలాగే యుక్రెయిన్ వైపు కూడా మనం ఉండి మాట్లాడాలి. ఇజ్రాయెల్కి మనం సపోర్టుగా ఉన్నాం, పాలస్తీనియా స్వతంత్రము గురించి కూడా యునైటెడ్ నేషన్స్లో మనం మాట్లాడుతున్నాం. ఇలాగ మనం ఒక బ్యాలెన్స్లో, గౌతమ బుద్ధుడు ఇదే మాట్లాడేవాడు, లెఫ్ట్ చూడకు రైటు చూడకు, నువ్వు సెంటర్లో ఉండు, మిడిల్ పాత్లో ఉండు, బ్యాలెన్స్డ్గా ఉండు, అంతిమ విజయం నీదే అని చెప్పి ఒక గొప్ప సూత్రాన్ని ఆయన చెప్పేవాడు. ఇవాళ భారత్ కూడా ఇదే చెయ్యాలి. ఎవరికి ఆపదన్నా కూడా అక్కడ భారత్ ఉంటుందన్న గుడ్విల్ని మనం మెల్లమెల్లగా ఇలాగ ఇంక్రీజ్ చేసుకుంటూ వెళితే రేపు వరల్డ్ వార్ 3 రానియండి, ఇండియా మాత్రం న్యూట్రల్గా ఉండి అందరికీ అంటే విశ్వమిత్ర అని మాట్లాడతాం చూసారా, అలాంటి ఒక పొజిషన్ని మనం తీసుకోగలిగామనుకోండి, ప్రపంచమంతా కూడా ఇండియా వైపే చూస్తుంది. ఇండియా అనే ఒక టాప్ చాయిస్ అనేది ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్క యువకుడు కూడా నమ్మాలి. నమ్మినప్పుడు ఖచ్చితంగా ఇండియాదే అంతిమ విజయం అని చెప్పి ఇవాళ ప్రపంచమంతా మాట్లాడుతుంది. మరి జస్ట్ ఆలోచించండి, ఫ్యూచర్ ఇండియాదే అన్నప్పుడు ఆ ఫీలింగ్ చాలా గొప్పగా ఉంటుంది. మరి మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.